నమో పిత్రే జన్మధాత్రే సర్వదేవమయాయ చ సుఖదాయ ప్రసన్నాయ సుప్రీతాయ మహాత్మనే. దీని అర్థము, ఎవరి వలన ఈ జన్మ వచ్చినదో, ఎవరు సకల దేవతా స్వరూపులో, ఎవరి ఆశీస్సుల వల్ల సుఖములు కలుగునో అట్టి మహాత్ములైన పితృలకు నమస్కారములు. సర్వయజ్ఞస్వరూపాయ స్వర్గాయ పరమేష్ఠినే సర్వతీర్థావలోకాయ కరుణాసాగరాయ చ. దీని యొక్క అర్థం, సకల యజ్ఞస్వరూపులైన స్వర్గంలో ఉండే దేవతలతో సమానమైన వారు, సకల పుణ్యతీర్థములకు అలవాలమైన కరుణా సముద్రులైన పితృలకు నమస్కారము. నమో సదా అశుతోషాయ శివరూపాయ తే నమః సదావరాదక్షమినే సుఖాయ సుఖదాయ చ. అర్థం, సులభంగా సంతోషించి వెంటనే అనుగ్రహించేవారైన శివరూపులకు నమస్కారము. ఆచరించే తప్పులను ఎల్లవేళలా క్షమిస్తూ సంతోషమూర్తులై సుఖములను కలుగజేసే పితృలకు నమస్కారములు. దుర్లభం మానుషమిదం ఏన లబ్ధం మాయావపుః సంభవానియం ధర్మార్థే తస్మై పిత్రే నమో నమః. అర్థం, ధర్మాలు ఆచరించడానికి అవకాశమున్న దుర్బలమైన ఈ మానవ శరీరం ఎవరి వలన లభించినదో ఆ పితృదేవతలకు నమస్కారములు. తీర్థస్నాన తపోహోమ జపాదిన్యదర్శనం మహాఘోరశ్చ గురవే తస్మై పిత్రే నమో నమః. అర్థం, ఎవరిని చూసినంతనే అనేక తీర్థ స్నానములు, తపస్సులు, హోమాలు, జపములు చేసిన ఫలితం కలుగునో మహాగురువులకు కూడా గురువులైన పితృదేవతలకు నమస్కారములు. యస్య ప్రణామంతవనాత్ కోటిశః పితృతర్పణం అశ్వమేధశతై తుల్యం తస్మై పిత్రే నమో నమః. అర్థం, ఎవరిని నమస్కరించినా తర్పణాదులు చేసినా అవి వందల కొలది అశ్వమేధ యాగములతో నమో నమో. అటువంటి పితృదేవతలకు నమస్కారములు. ఫలశ్రుతి. ఇదం స్తోత్రం పితృః పుణ్యం యః పఠేత్ ప్రయతో నరః ప్రత్యహం ప్రాతురుత్థాయ పితృశ్రాద్ధదినోపి చ స్వజన్మదినయే సాక్షాత్ పితురులే స్థితోపి నా.
నతన్యదుర్బలం కించిత్ సర్వజ్ఞాత్వాదివాంఛితం నానాపకర్మ కృత్వాపి యః స్తోతి పితరం నుసుతః సర్భవం ప్రవిద్యమైనా ప్రాయశ్చిత్తం సుఖీ భవేత్. పితృగీతికలైర్నిత్యం సర్వకర్మాణ్యధార్హతి.